హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి వీడియో వచ్చేసి కొంచెం అక్క వాళ్ళ ఫంక్షన్ ఉంది. అక్క వాళ్ళ పాపకి బాబుకి పంచల్ ఫంక్షను అండ్ పాపకేమో ఓనీల్ ఫంక్షన్ అంటే వచ్చామండి. సాటర్డే జరిగింది. వ్లాగ్ అయితే నెక్స్ట్ రేపు పెడతాను. ఇప్పుడు వ్లాగ్ ఏంటి అని అంటే, ఇవాళ కార్తీక మాసము ఆదివారం కదా, అడిగొప్పల్లో అమ్మవారు బాగా చేస్తారు, బాగా ఫేమస్ కూడా అమ్మవారు. సరే కదా అని అమ్మ అడిగొప్పలు వెళ్దామంటే వెళ్ళాము. మా అదృష్టం ఏంటి అని అంటే ఇవాళ వేరే ఊరంటండి వాళ్ళది, నాకైతే తెలీదు. ఆ ఊరు నుంచి వచ్చి నూట ఎనిమిది అమ్మవార్లని రెడీ చేసి కార్తీక దీపోత్సవానికి రెడీ చేసుకున్నారండి. శివుడి బొమ్మ వేశారండి. చాలా చక్కగా, ఎంత చక్కగా ఉందంటే మీరు చూస్తే అంటారు నేను ఇంకా మాటలు తక్కువ చెప్పానేమో అని, అంత చక్కగా వేశారండి శివుడి బొమ్మ. ఇంకా అట్లా ఒకసారి చూసి మళ్ళీ అమ్మవారి దర్శనా అమ్మవారి దర్శనానికి వెళ్దామని క్యూలో ఒక్క నిమిషం వెళ్ళానండి. మాకైతే స్పెషల్ దర్శనము అని ఒక ఐదు నిమిషాల లోపల జనాలు ఉన్నారు. మా పెద్దనాన్న మొత్తం ఇక్కడంతా మెయింటెనెన్స్ అండ్ సత్రం కూడా చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఆ సత్రం మొత్తం కట్టించిన దగ్గరుండి మా పెద్దనాన్న, అందుకని స్పెషల్ దర్శనం అంటే కొంచెం జనాలు ఉన్నారు, వాళ్ళు వెళ్ళాక ప్రశాంతంగా చేసుకుందాము అని మా పెద్దనాన్న అంటే అక్కడ లలిత చదువుతుంటే మేము కూడా కూర్చొని చదువుకున్నాము కొంచెంసేపు. ఇవేంటి అని అంటే పన్నెండు గంటలకి అమ్మవారికి హారతి ఇచ్చేవండి. ఏకం ఒక్క ఒత్తి, రెండు ఒత్తులు, ఐదు అలా మొత్తం చాలా చక్కగా రెడీ చేసి పెట్టుకున్నారు. ఆ చెట్టు వచ్చేసి అమ్మవారు వెలిసిన చెట్టు మొదండి, లోపలికి ఉందేమో అదంతా. అసలు అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో లోపల. ఇదైతే బ్యాక్ సైడ్ నుంచి. ఇంకా అక్కడ టైం ఉంది కదా అని మళ్ళీ ఇక్కడ నేను శివయ్య దగ్గరికి వచ్చేసాను చూడండి. లోపల అక్కడ అమ్మవారు శివుడి బొమ్మ పెట్టి అష్ట అంటే నూట ఎనిమిది అమ్మవార్లను పెట్టి శివుడి బొమ్మ ఎవరేశారో కానండి వాళ్ళకి బాబా ఎంత చక్కగా వేశారండి చూడండి. ఒక్క నిమిషం ఇలా చూపిస్తాను కింద నుంచి పైకి చూడండి. సాక్షాత్తు ఆ శివయ్య దిగి వచ్చాడేమో అన్నట్లుగా ఉందండి, అంత చక్కగా వేశారు. ఇదిగోండి, నాకైతే చాలా నచ్చిందండి. ఆ ఆ శివుడు కూర్చున్న విధానము, వెనక జుట్టు, తను వేసుకునే ఆ పులి చర్మంతో సహా ఆ ఆర్టిస్ట్ ఎవరో కానండి, బాబా చాలా అంటే చాలా బాగుంది. ఆ అష్టల ఆ నూట ఎనిమిది అమ్మవాళ్ళని రెడీ చేసినందుకు చేసిన వాళ్ళు ఆ ఐడియా. త్రిశూలము చూడండి, గంగాదేవి పైనుంచి పడుతున్నట్టు. ఇదిగోండి అమ్మవార్లు నూట ఎనిమిది అమ్మవార్లను అంటండి. ఇంకా చండీ యాగం కూడా చేసుకున్నారు వాళ్ళు. అక్కడ చేసేటప్పుడు నాకు కుదరలేదండి, లాస్ట్లో ఒక ఫోటో తీశాను, ఒక వీడియో చిన్న వీడియో తీశాను. ఇంకా అయితే అక్కడ అయిపోయింది కదా. ఇప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి టైము అదే జనాలు లేరు అని అంటే వచ్చేసాం. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఉన్న జనాలందరినీ పంపించి దర్శనానికి వచ్చామండి. ఎంత విఐపీలైనా పెద్ద మగవాళ్ళకేనండి దర్శనం, లోపలికి ఆడవాళ్ళకి అసలు దర్శనం లేదు. ఇందాక ఆవు వచ్చేసి ఆమెకి బాగా ఇష్టమైంది ఆవు. ఇదిగోండి ఇక్కడ ముందు ముందు ఇద్దరు కనిపిస్తున్నారు కదా, ఆ వాళ్ళిద్దరేమో నిదానంపాటి లక్ష్మి అమ్మవారి తల్లిదండ్రులు, వెనుకున్నదేమో అమ్మవారు. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ దీపం ఉంది కదండి, అక్కడ లోపల అమ్మవారు వెలిసారంట. ఇక్కడ పైనుండి మనం దీపం దీపం పెట్టి పూజ చేస్తున్నాము. ఇవాళ ఎంత బాగుందండి అసలు డెకరేషన్, పూల బంతులతో డెకరేషన్ చేస్తే ఎంత అమ్మవారు చూడముచ్చటగా కళ్ళు అలా తిప్పుకో లేకపోతాం అనమాట, అంత చక్కగా ఉంది అమ్మవారు. తర్వాత అయితే పూజ చేశారు చక్కగా, ఇంకా బయటకు వచ్చేసాం. ఇదిగోండి అమ్మవారికి పొంగల్ చేసి ఖచ్చితంగా నెత్తి మీద పెట్టుకొని మూడు సార్లు గుడి చుట్టూ తిరుగుతారు. ఇక్కడికి ఇంకా మన కొట్లు తిరునాళ్ళైతే ఇంకా చాలా ఉంటాయండి. ఇంక ఇక్కడ కొబ్బరికాయలు నిమ్ ఎక్కువగా నిమ్మకాయలు కొబ్బరికాయలు బాగా దొ అమ్ముతారు ఇక్కడ. ఇంకా కంకణాలు, షాపులు ఇంకా ఎన్నో చాలా ఉన్నాయి. మనకి ఏదైనా శ్రీశైలము అట్లా వెళ్తే ఆ షాపులు ఎలా ఉంటాయో మొత్తం అలా షాపులు ఉన్నాయన్నమాట. చూడండి నేను మళ్ళీ బయలుదేరుతా సత్రానికి బయలుదేరుతున్నాము. అక్కడికి వెళ్ళే దారిలో మొత్తం అలా తీసానన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే అమ్మవారికి చీర జాకెట్టు అవి పెట్టడానికి కూడా అవి అమ్ముతారు. ఇదిగోండి కోడిని మనం పొంగలి చేయాలంటే అలా స్నానం చేసి పొంగలి చేయాలండి. ఇంక ఇదిగోండి ఇటు పక్కన కొట్లు, చుట్టూ మొత్తం అటు ఇటు మొత్తం చెట్లే అదే కొట్లే ఉంటాయి. ఇంక ఇప్పుడు ఈ మధ్య రెండు మూడేళ్ళు అవుతుందండి బాగా చాలా అంటే చాలా బాగా కట్టించారు. మన నిదానంపాటి అమ్మవారి దగ్గర ఆర్యవైశ్యుని సత్రము. ఈ సత్రంలో పైనుంచి చూడండి అమ్మవారు అన్ని విగ్రహాలు బాగున్నాయి. ఇది లోపలికి ఎంట్రన్స్ అన్నమాట. మా పెద్దనాన్న చెప్పాను కదండి, అది అతనే మా పెద్దనాన్న. ఇంకా అన్నదానం సత్రం అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు కదా మేము మొత్తం వీడియో చేస్తుంటే ఇక్కడ వంట చేస్తున్నారు లోపల. అది కూడా ఒక్కసారి అలా తీసాను చూడండి ఎంత చక్కగా నీట్గా మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అలా చేస్తున్నారు. ఇప్పుడైతే సత్రం సత్రం లోపల చూపిస్తాను. ఇక్కడ బారసాల అన్నప్రశ్న చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకుంటారంటండి. అక్కడైతే వెంకటేశ్వర స్వామి, అలివేలుమంగ మా అమ్మవారు పద్మావతి. ఇక్కడైతే మన ఆర్యవైశ్యునికి కులదైవమైన వాసవి అమ్మవారు, అటేమో లక్ష్మి నిదానంపాటి లక్ష్మీ అమ్మవారు అన్నమాట. అలా సత్రంలో భోజనం చేసుకొని వచ్చాము. ఇంకొక పది నిమిషాల్లో ఈ దీపాలు వెలిగిస్తారు అని అంటే సరే ఇంకా మనకి అంతటి అదృష్టం ఆ అమ్మవారు ఇవాళ ఇచ్చినందుకు సంతోషపడి మళ్ళీ వచ్చామండి. ఇంకా రెండు నిమిషాల్లోనే వాళ్ళు చండీయాగం అయిపోయిందంట. చూడండి ఎంత చక్కగా చేసుకున్నారు. ఇప్పుడు ఎవరైతే ఇవన్నీ ఏర్పాట్లు చేసుకున్నారో, ఎవరన్నా దగ్గరుండి ఇవన్నీ చేసుకున్నారో వాళ్ళైతే వాళ్ళతో పూజారి పంతులు గారు వచ్చేసి పూజ చేపించారండి. అదిగోండి ఈమె వాళ్ళు వీళ్ళు మెయిన్. తర్వాత కూర్చోబెట్టి గౌరీదేవిని చేసేసి వాళ్ళకి చాలా చాలాసేపు పూజలు కూడా చేశారు. నాకైతే ఆ నూట ఎనిమిది అమ్మవార్లను చూడాలనిపి అలానే చూడాలనిపించిందండి. అదిగోండి వాళ్ళతో పూజ చేపిస్తున్నానని చెప్పాను కదా, మైక్లో పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే వాళ్ళు వేరే కింద కూర్చొని పూజ చేస్తున్నారనమాట. ఎవరైతే ఇది మెయింటైన్ చేసి పెట్టుకున్నారో వాళ్ళతో కదా వీళ్ళంటండి, మాకు అసలు వాళ్ళు ఎవరో తెలియదు, వేరే దగ్గర నుంచి వచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గర దీపోత్సవం పెట్టుకోవాలి కార్తీక మాసంలో అనుకున్నారంట. ఇక్కడ ప్రతి ఇయర్ వస్తారంట వాళ్ళు. నేను అడిగాను, చాలా అంటే చాలా చక్కగా చేశారండి. ఇదిగోండి గౌరీదేవితో పూజ చేపించారు. ఇంకా చాలా ఏందో చాలాసేపు చేపించారండి. ఏం పూజ నాకైతే తెలియదు. ఇంక ఇప్పుడు దీపారాధన చేసేసాక అందరినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే అండి, వాళ్ళు వేరే ఊరు నుంచి వచ్చినా చాలా అంటే చాలా చక్కగా ప్రతి ఒక్కళ్ళకి అవకాశం ఇవ్వండి, మనమే కాదు బయట గుడికొచ్చిన భక్తులకు కూడా ఇవ్వండి అని అని చెప్పి అందరూ ఒక్కొక్కటే వచ్చిన వాళ్ళైతే ఒక్కొక్కటే వెలిగించి పక్కన అందరికీ ఇచ్చారండి అవకాశం. నాకైతే చాలా నచ్చింది. అంటే మనం ఇంత కష్టపడ్డా మనమే చేయాలి, మనమే చేసుకోవాలి, వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అనే కాకుండా అందరి భక్తులకి అవకాశం ఇచ్చిన చాలా మంచి అవకాశం ఇచ్చారండి. అవకాశం నాకు కూడా వచ్చిందండి ఆ అమ్మవారి దయ వల్ల. నేను ఇవాళ వెళ్ళ వెళ్ళడం ఒక అదృష్టము. ఆ అదృష్టంలో మళ్ళీ నాకు ఆ వెలిగించే అవకాశం వచ్చింది కదా, అది కూడా ఇంకొక అదృష్టం అన్నమాట. చూడండి ఆ శివయ్య వెలుగులో ఆ దీప దీపపు కాంతుల్లో ఆ శివయ్య ఎంత చక్కగా ఉన్నాడో చూడండి. ఇలా ఇలా తీస్తాను న్యూ వ్యూ చూడండి. అస్సలు ఇలా చూస్తేనే ఎంత బాగుంది, రియల్గా చూస్తే ఇంకా బాగుందండి. ఇంకా దీపాలు వెలిగించాక మళ్ళీ అందరికీ నెయ్యి నెయ్యి ఇచ్చారండి. నెయ్యి వడ్డించమని చెప్పారు. ఉసిరి దాని మీద కూడా అవకాశం, వెనక వాళ్ళకు కూడా అవకాశం, ఉసిరి దాని మీద కూడా చూసి నెయ్యి అట్లా వడ్డించండి అని చెప్పారు.
అదిగోండి మా నాన్న, మా అమ్మ వాళ్ళిద్దరూ వెలిగించారు. తర్వాత నేను ఇదిగోండి నేను కూడా వెలిగించి నూనె వడ్డించి వచ్చాను. ఇదిగోండి మా అమ్మగారు, మా అమ్మ, మమ్మీ, నేను, మా మా నాన్న వెళ్ళామన్నమాట. మా అక్క వాళ్ళు కూడా వచ్చారు. ఇదిగోండి మళ్ళీ వాళ్ళు ఉసిరి ఉసిరికాయ మీద కూడా వెలిగించి ఆ నూనె వేయమని చెప్పాను కదండి. చాలా అంటే చాలా అందరికీ ఇవ్వమని సహకరించు, అందరికీ చేయమని పెట్ చెప్ప చెప్తున్నారనమాట. తర్వాత లాస్ట్లో అంటే ఇక్కడికి వచ్చారు కదా, అక్కడ చండీ హోమం దగ్గర జనాలు లేరని అక్కడ ఒక వీడియో, చిన్న వీడియో అండి, ఊరికి అలా ఒక బిట్ అట్లా తీశాను, అంతే అండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. Bye bye.